హాయ్ అండి, నేను మీ Shivani. Welcome back to our channel Itlu Sivani. ఈ రోజైతే బ్యాంకాక్ లో ఉండే one of the most must visit place in Bangkok అని చెప్పొచ్చు. ఆ ప్లేస్ ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాము. లాస్ట్ వీడియోలో గోల్డెన్ బుద్ధ టెంపుల్ ని చూసాం కదండి. చాలా మంది వీడియో చాలా బాగుంది, ఇన్ఫర్మేటివ్ గా ఉంది అని మెసేజ్ పెట్టారు. Thank you so much for all. So ఈ వీడియోలో వచ్చేసి వాట్ అరుణ్ అనే టెంపుల్ ని విజిట్ చేస్తున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి సూర్యుని దేవాలయం అని కూడా పిలుస్తారు థాయిలాండ్ లో. So one of the iconic place in Thailand. So temple అయితే చాలా చాలా బాగుందండి. వెళ్ళగానే మనకి హ్యాండ్ కి ఒక చిన్న స్టాంప్ వేసి అలాగే వాటర్ బాటిల్ కూడా ఇస్తారు. ఆ చాలా పెద్ద టెంపుల్ ఇది. మనం వాక్ చేస్తూనే ఉండాలి. ఆర్కిటెక్చర్ చాలా చాలా క్యూట్ అనిపించింది. కొన్ని చూడటానికి ఆ ఇది సింపుల్ అని అనిపిస్తుంది కానీ బట్ అది డీటెయిలింగ్ లోకి వెళ్తే దాని కష్టం ఏంటో తెలుస్తుంది. What Arun temple లో చాలా మంది ఫోటో షూట్స్ చేసుకుంటారు. ఇంకా అక్కడున్న ట్రెడిషన్ వేర్ ఉంటుంది కదా, ఓల్డ్ ట్రెడిషన్ ప్రకారం వాళ్ళ బట్టల్ని రెంట్ కి తీసుకొని ఆ కాస్ట్యూమ్స్ లో చక్కగా రెడీ అయ్యి టెంపుల్ లో ఫోటో షూట్స్ చేసుకుంటారు. ఇది ఇక్కడ ఫేమస్ అంట. ఇవన్నీ చిన్న చిన్న పీసెస్ ఆఫ్ మిర్రర్స్ ఉంటాయి కదా, ఆ మిర్రర్ తోటి ఇంత ఇదిగా చేశారు. అండ్ ఈ మిర్రర్స్ తో పాటు ఇది ఒక టైప్ ఆఫ్ మెటల్ తో చేసిన డిజైన్ అంట. అలాగే దీంట్లో మార్బుల్స్ పీసెస్ ని కూడా యూస్ చేశారంట. ఇది కొన్ని వందల ఏళ్ల క్రిందట నిర్మించారు. బట్ ఇప్పటికే చూడండి ఎంత బాగుందో. ఈ వాట్ అరుణ్ అనే టెంపుల్ వచ్చేసి నదీ తీరం దగ్గరలో ఉంది. అంటే పక్కన అంతా వాటర్ ఉంటుంది. సో వాటర్ పక్కన ఈ టెంపుల్ ని ఇలా బిల్డ్ చేశారు. ఈవినింగ్ వ్యూ అయితే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేయకండి. లాస్ట్ లో ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. బేసికల్లీ నేను సన్ రైజ్ లవర్ ని, బట్ ఈ వ్యూ చూసాక సన్ సెట్ లవర్ కూడా అయ్యాను అనుకోండి. ఈ టెంపుల్ అంతా చూడ్డానికి ఒకేలా అనిపిస్తుంది, బట్ ఈ ప్లేస్ లో డిఫరెంట్ వైబ్ ఉంటుంది. ఇంకా ఫోటో షూట్స్ కి ఆ చూడటానికి పీస్ గా అలా కూర్చోటానికి చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం సేపు మొత్తం చూసి ఎక్కువగా వీడియో తీయలేదు. ఆ ప్లేస్ లో ఉండే పాజిటివిటీని చక్కగా ఫీల్ అయ్యాను. నెక్స్ట్ టైం ఆ ప్లేస్ గుర్తొచ్చినప్పుడు మనకి అక్కడ ఉండే స్వీట్ మెమరీస్ గుర్తు రావాలి. సో అందుకే కొంచెం సేపు అలా కూర్చుండిపోయాను. ఎక్కువగా అయితే వీడియో తీయలేదండి, బట్ తీసిన టూ త్రీ క్లిప్స్ కూడా ప్రాపర్ గా ఉంటాయి. డీటెయిలింగ్ తెలిసేలాగా తీసాను. అరుణ్ అంటే సూర్య భగవానుడు అనే అర్థం వస్తుంది. సో అందుకే ఇక్కడ వీళ్ళు సూర్య టెంపుల్ అని కూడా కొంతమంది పిలుచుకుంటారు.
చూడండి ఎంత పెద్ద బోటో, చాలా చాలా బాగుంది. ప్లస్ ఈ బోటు వెనక ఇంకో బోటు వెళ్తుంది. అందులో ఇంటి సరుకులైనటువంటి ఉప్పు, పంచదార ఇలాంటివన్నీ రవాణా అవుతూ ఉంటాయంట. ఇదైతే చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ఒక ఎక్సైటింగ్ విషయంలా అనిపిస్తుంది. మేమైతే ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకుంటున్నాము. సో మేమైతే టెన్ బాట్ టికెట్స్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి ఇప్పుడు నేను చూపించాను కదా, ఈ బ్రిడ్జ్ మీద నుంచి ఆపోజిట్ వైపుకి డ్రాప్ చేస్తారంట. సో దాన్ని ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకుంటున్నాము. కుదిరితే దీంట్లోనే లే రేపు. అమ్మో, ఇది బాగా ఊగుతుంది అసలు, చాలా జాగ్రత్తగా ఉండాలి. సో దీన్ని రౌండ్ ట్రిప్ ఏదన్నా ఉంటే దాన్ని కూడా ట్రై చేద్దాము. ప్రస్తుతానికైతే జస్ట్ డ్రాపింగ్ లాగా చూద్దాము. ఇది బాగా ఫ్లోట్ అవుతూ ఉంది, ఇలాగా చూద్దాం. అసలు బాగా ఊగిపోతుంది చూడండి. ఈ వాటర్ మూమెంట్ చాలా ఎక్కువగా ఉంది. But okay, one time try చేద్దాము. జాగ్రత్తగా ఎక్కాలి. సో ఈ బోట్ని రైడ్ చేసేదైతే అతనేనండి. పాతకాలం లాగా చక్రం లాగా భలే ఉంది డ్రైవింగ్ సీటు.
డ్రైవింగ్ సీట్ భలే ఉంది. అక్కడ చూడండి.
సో ఈ టెన్ పార్ట్స్ రైడ్ ఎలా ఉంటుందో ఇంకొంచెం సేపట్లో మేమిద్దరం ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాము. I hope బాగానే ఉంటుంది అనుకుంటా. వాటర్ ఫ్లోటింగ్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. చిన్నపిల్లలతో వచ్చే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అలాగే వీడియో తీసే వాళ్ళు కూడా కొంచెం సేఫ్టీ చూసుకుని ఎక్కండి, ఎందుకంటే ఎక్కేటప్పుడు బాగా కదిలింది. టికెట్ మనూరు పల్లెపలుకు బస్సులో టికెట్ చించినట్టు బాగా చించుతున్నారు చూడండి. మనం టికెట్ కొనుక్కొని ఇక్కడ ఇస్తే దానికి పంచ్ చేసి ఇస్తున్నారు చక్కగా. ఆహా, వ్యూ అయితే అద్దరిపోయిందండి. సన్సెట్ టైం ఇది. చూడండి ఎంత క్యూట్ గా ఉందో.
వాయిస్ క్లారిటీ మేబీ ఉండకపోవచ్చు, సారీ ఫర్ that, because ఆ మైక్ ఈ జర్నీలో కొంచెం క్రష్ లాగా అయిపోయింది. సో ఈ మైక్ పాడైపోయింది. ఆబ్వియస్లీ ఇంకో మైక్ కొనాలి. I hope తొందరలో కొనేస్తాను.
వ్యూ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఈ రైడ్ కూడా మస్ట్ రికమెండెడ్.
డ్రైవర్ గారు అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. సో లాస్ట్ లో నాతోటి వీడియో కూడా తీసుకున్నారు. ఆ అదే అదే నేనే వీడియో తీసుకున్నాను <laughs> అతనితోటి. ఆ డ్రైవింగ్ సీట్ లో కూర్చోమన్నారు, కానీ నాకు ఎందుకో భయం వేసింది.
ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఆ దేవాలయం నుంచి ఇక్కడ వరకు వచ్చాం అనమాట ఈ బోట్లో. డ్రైవర్ గారు అయితే చాలా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, చక్కగా రిసీవ్ చేసుకున్నారు. నేను వెళ్ళి వీడియో తీసుకుంటే తీసుకోండి పర్లేదు అని చెప్పి చక్కగా పోజులు ఇస్తున్నారు. సన్సెట్ చూడండి ఎంత అందంగా ఉందో. యూజువల్లీ నాకు సన్ రైజ్ అంటే ఇష్టం, బట్ ఈరోజు ఈ వ్యూ చూశాక సన్ సన్సెట్ కూడా ఫ్యాన్ అయిపోయాను.
కుదిరితే ఇంకొకసారి లాంగ్ రైడ్ ఏదన్నా ఉంటే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేద్దాము. సో ఈ రోజులో ఆ టెంపులే చాలా బాగుంది అనుకున్నాను. ఇంకా టెంపుల్ కంటే కూడా ఈ రైడ్ అయితే ఇంకా చాలా బాగుంది. ఈవినింగ్ అవ్వడం వల్ల ఆ సన్ సెట్లో ఉండే చిన్న చిన్న కిరణాలు నీళ్ళ మీద పడి అసలు అందం మామూలుగా లేదండి. ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో ఈరోజు మరోసారి నేను తెలుసుకున్నాను. సో ఇది ఒక ఫేమస్ రెస్టారెంట్ అంట. ఎలా ఫేమస్ అయిందో మా ఫ్రెండ్ చెప్తుంది.
సో, ఇది మిషెలిన్ సో బేసిక్గా కొన్ని వరల్డ్ ఫేమస్ రెస్టారెంట్స్కి మిషెలిన్ స్టార్స్ అని మిషెలిన్ స్టార్స్ ఇస్తారు. Like three or four, one to three sorry one to three Michelin stars ఇస్తారు. క్వాలిటీ వాళ్ళు కన్సిస్టెంట్గా మెయింటైన్ చేస్తే, సో ఎవరో మిషెలిన్ టీమ్ నుంచి వచ్చి వాళ్ళు చెక్ చేసి ఆ స్టార్ అనేది ఇస్తారు. So it's it it basically represents the mastery of flavor and cooking techniques that they usually use in that cuisine.
Thank you so much రే, మాకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మా ఫ్రెండ్. తను ఎవరో కాదు, Tales of Mouni YouTube channel YouTuber.
నా లైఫ్ లోనే నేను నూడిల్స్ చాలా తక్కువ టైమ్స్ తిన్నాను, వేళ్ళ మీద లెక్కేసుకోవచ్చు అంత తక్కువ టైమ్స్ తిన్నాను. బట్ ఇక్కడ ఒక స్టార్టర్ ఉందండి. స్టార్టర్ నేమ్ అయితే నాకు గుర్తులేదు. మా ఫ్రెండ్స్ మా హస్బెండ్ ఆర్డర్ చేసుకున్నారు. సో టేస్ట్ చూడు టేస్ట్ చూడు అని పెట్టారు నాకు. నేనైతే మళ్ళీ తీసుకొని మరీ తిన్నాను, అంత నచ్చింది నాకు. మన లైఫ్ లో ఎప్పుడు ఎవరు ఎందుకు ఎలా ఎక్కడ కలుస్తారో ఎవ్వరికీ తెలీదు, ఎవ్వరం గెస్ చేయలేము. అలాంటి ఒక స్పెషల్ మూమెంట్ అయితే ఇప్పుడు నాకు జరిగిందండి. అందరం water and temple, world largest Buddha temple, ఇవి రెండు చూసి బాగా అలసిపోయాము. మా చిన్నోడైతే పడుకునేసాడు, నిద్రపోతున్నాడు. సో మేము ఇంకా భోంచేద్దాము, ఇక అసలు కదిలే ఓపిక కూడా లేదని చెప్పి వచ్చాము. Here is our another little kid. ఈ రోజు మా వివాన్ బర్త్డే. సో ప్లీజ్ మీ విషెస్ అన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇందాక నేను చెప్పాను కదా ఎవరు ఎక్కడ ఎలా కలుస్తారో అని. ఇక్కడ కనిపించే అతను
మ్యాజిక్ జరిగిందిరా ఇక్కడ. బాబీ నిద్రపోతున్నాడే.
కస్టమర్స్ ని చాలా అట్రాక్ట్ చేస్తున్నారు తన మ్యాజిక్ తోటి ఇంకా మాటలతోటి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఒక చిన్న మాట, ఒక చిన్న పలకరింపు, ఒక చిన్న స్మైల్ ఆ డేనే మార్చేస్తాయి. నాకు అలాగే జరిగింది. ఆల్మోస్ట్ నీరసంగా ఉంది, ఇంకా నాకు ఓపిక లేదురా బాబోయ్ అనుకునే టైంలో అతను మాట్లాడిన మాటలు కానీ చేసిన ఆ చిన్న మ్యాజిక్ కానీ చాలా ఇంపాక్ట్ చూపించింది. ఇన్ఫాక్ట్ ఆ నెక్స్ట్ డే కూడా నేనైతే అతని గురించే మాట్లాడాను. మా ఫ్రెండ్స్ అన్న కూడా అన్నారు, ఇక నువ్వు మర్చిపోవా అతన్ని అని. అంత చూడండి ఆ పాజిటివిటీ కానీ ఆ ఎక్స్పీరియన్స్ కానీ నేనైతే మర్చిపోను. అందుకే వీడియోలో కూడా మెన్షన్ చేస్తున్నాను, ఎవరైనా బ్యాంకాక్ వెళ్తే ఈ రెస్టారెంట్ ని తప్పకుండా ఎక్స్పీరియన్స్ చేయండి. మేము కూర్చున్నాక ఆల్మోస్ట్ టూ త్రీ ఫ్యామిలీస్ వచ్చాయి. ఆ డల్ గా ఉండే వాళ్ళని కూడా అతని మాటలతోటి మ్యా చిన్న చిన్న మ్యాజిక్ ట్రిక్సే అయినా కూడా వన్ సెకండ్ లో అలా మార్చేశారనమాట మూడ్ ని, అంత బాగుంది. లాస్ట్ లో ఆ ట్రిక్స్ చెప్పండి ప్లీజ్ ప్లీజ్ అని అంటే మా హస్బెండ్ కి ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ కి నేర్పించారు. అది వాళ్ళు అప్పుడే మర్చిపోయారు అనుకోండి, అది వేరే విషయం.
Nine Artin Artin right?
ఇంకా Food విషయానికి వస్తే నిజంగా ఫీస్ట్ అనే చెప్తానండి.
Nine diamond or Artin?
Rotis కానీ, బిర్యానీ కానీ, గ్రేవీస్ కానీ ఆ, చాలా బాగున్నాయి.
Red colour.
స్టాఫ్ కానీ, ఫుడ్ కానీ, ఇంకా ఎంటర్టైన్మెంట్ కానీ చాలా బాగా జరిగింది. ఫుడ్ తిన్నాక ఇంకా చిన్నగా దగ్గరే హాఫ్ కిలోమీటర్ లో మేము తీసుకున్న హోటల్ ఉంది. సో అలా వాక్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. రేపు ఇంకో మంచి ప్లేస్ బ్యాంకాక్ వెళ్తున్నాము అంటే ఇక ఎవరైనా ఆ ప్లేస్ ని మిస్ చేయరన్నమాట.
Okay, you.
అంత పర్ఫెక్ట్ ప్లేస్ కి ట్రావెల్ చేస్తున్నాము. ఆల్రెడీ క్యాబ్ మాట్లాడుకున్నాము, ఎన్ని గంటలకు వెళ్ళాలి, ఎంత టైము అన్ని ప్లాన్ చేసుకున్నాము.
Easy. We shuffle the cards, right?
ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
I give you the cards.
నేను మీ Shivani.
All right?
Thank you so much for watching.
Wait, wait, wait. I look behind. I want you to see one card. Show everybody the card. All right?
Ah,
Can I look back?
Okay.
Give me your cards.
అన్నీ ఇచ్చేసేయ్.
All, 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 all. So I mix them up and I drop them here, and I mix them up and drop it again. All right? So I'm just going to spread all the cards out simply, and one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. So your card has to be in some of the piles, correct? Is it in this pile, this pile, this pile, or this pile?
Three.
Three. So, my dear friend, choose this hand or this hand. Ma'am, one of the cards, please.
<laughs> Super, super. You're awesome. You're awesome.
Thank you, thank you, thank you, boss. Thank you.
<laughs>
So remember, you finish the food, I promise to teach you well, okay? Thank you so much.
Yes, yes.
Thank you so much. Sister, you come near, you come here. If you want to take video, this is on top, okay?
Okay.
Take the red one, fold it.
Okay.
Take this one, cross the red and come back to the yellow.
Oh!
Hold the yellow together, red together, okay?
Okay.
Who? One, two, three.
ఇప్పుడు.